స్వామి
శరణమయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్వామి శరణం, స్వామి శరణం. సువర్ణభూమి మహాపాదయాత్రలో భాగంగా తాండూరు నుంచి బయలుదేరిన ఈ మహాపాదయాత్ర ఈరోజు ఆ కర్ణాటక బార్డర్ కి చేరుకున్నాం. ఈ రోజు పదిహేడవ రోజు. మన తాండూరు నుంచి బయలుదేరిన ప్రతి స్వామి అద్భుతంగా నడుస్తున్నారు, చాలా సంతోషంగా నడుస్తున్నారు, చాలా హుషారుగా నడుస్తున్నారు. స్వామి నామస్మరణతో ప్రతిరోజు మంచి పాదయాత్ర చేస్తున్నారు. అలాగే ప్రతిరోజు మహాపాదయాత్రలో భాగంగా నిత్య పడి పూజ, స్వామివారి అభిషేకాలు, భజన ప్రతిదీ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో మన తాండూరు స్వాములందరూ, మన తాండూరు స్వాములతో పాటు మన సువర్ణభూమి పాదయాత్రలో ఆ పాదయాత్ర కుటుంబ సభ్యులందరూ చాలా ఘనంగా నడుస్తున్నారు, చాలా అద్భుతంగా నడుస్తున్నారు. ఈ పాదయాత్ర కర్ణాటక చేరుకుంది. సో ఈ రోజు కర్ణాటక బార్డర్ లో ఎంట్రీ అయి ఆ బాగే బాగేపల్లి బాగేపల్లిలో ఎంట్రీ అయిన ఈ పాదయాత్ర ఈరోజు మధ్యాహ్నం సాయిబాబా సత్యసాయి బాబా ఆ గుళ్ళో ఈరోజు మధ్యాహ్నం పడి పూజలు చేసుకుంటాం. చాలా అద్భుతంగా నడుస్తున్నారు స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, శరణమయ్యప్ప స్వామి.
మీరు.